నరుడు చూపుకి నల్లరాయి అయినా సరే పగిలిపోతుంది. మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు, తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మనం ఏదైనా కొనుక్కున్నప్పుడు, ఏదైనా బాగుపడినప్పుడు ఒకలాంటి చూపు పడుతుంది. అలాంటి చూపుకి మన హెల్త్ పాడైపోతుంది. ఇంట్లో అన్నీ కూడా చికాకుగా ఉంటుంది. అలాంటప్పుడు చిన్న చిన్న పరిష్కారాలు చేసుకుంటూ ఉండాలి. దానికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదు. ఒక ఎర్రటి క్లాత్ ఉంటే సరిపోతుంది. దానికోసం ఒక జాకెట్ ముక్క తీసుకోండి. ఇలాగ ఎర్రగా ఉన్నది ఏదైనా సరే పర్వాలేదు, ఎర్రగా ఉంటే సరిపోతుంది. ఇది వారానికి ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా ఖర్చు అయితే పెట్టక్కర్లేదండి. దానికోసం ఇలాగా కొంచెం రాళ్ళుప్పు తీసుకోవాలి. రాళ్ళుప్పు తీసుకుని ఈ గుడ్డలో కొంచెం వెయ్యాలి. ఈ రాళ్ళుప్పు కొంచెం వేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, మన ఇంట్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా, కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చండి ఇవన్నీ కూడా. కొంచెం పసుపు వేసుకుని దీంట్లో కొంచెం కుంకుమ, కొంచెం కుంకుమ వేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఏంటో మీ అందరికీ ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ క్లాత్ని మడిచి ఇది ముడిలా కట్టాలి. ఈ ఉప్పు మాత్రం కింద పడిపోకుండా చూసుకోవాలి. ఇలాగ తీసుకుని ఇది ఇలా ముడి వెయ్యాలి. ఈ ముడి వేసుకున్న తర్వాత ఇదిగోండి, చిన్న ముక్క అయితే సరిపోద్ది క్లాత్. ఎందుకంటే ఇది వారానికి ఒకసారి చేసుకోవచ్చు కాబట్టి మనం క్లాత్ అంతా కూడా వేస్ట్ చేయక్కర్లేదు. ఇలాగ చిన్న క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ ఉప్పుని ముడి వేసిన తర్వాత దీనిపైన ధూపం వెయ్యాలి. ఇప్పుడు ఆ ధూపం ఎలా వేయాలో అది కూడా మీకు చూపిస్తాను. ఇలాగా నెలలో నాలుగు సార్లు చేసుకోండి. అది అమావాస్యకి అయితే ఇంకా బాగుంటుంది. అలాగే గురువారం కానీ ఆదివారం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పుకి ఇలాగా ధూపం వేసిన తర్వాత ఇప్పుడు అన్ని గదుల్లో కూడా ధూపాన్ని చూపించాలి. అలాగే ఎప్పుడైతే చేసుకుంటారో ప్రతిసారి కూడా ఇలాగ ధూపం వేసి ప్రతి గదిలో చూపించి ఈ మూటని బయట ఉన్న గుమ్మానికి కట్టేయండి. అందరూ కూడా ఈ మూట చూసేలాగా ఉండాలి. అప్పుడు మనకున్న నరదిష్టి, ఇంటికి ఉన్న నరఘోష పోతుంది. ఒకరోజు ఉంచిన తర్వాత ఈ మూటని విప్పేసి పారే వాటర్లో వేసేయండి. ఇంటికి ఉన్న నరఘోష, మనకున్న నరదిష్టి మొత్తం పోతుంది.